అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఆర్థికపరమైన అరాచకాలు అనేకం జరిగాయి. ఎప్పుడు ఏ విధంగా అప్పు తీసుకొస్తున్నారో, దాన్ని దేనికి ఖర్చు చేస్తున్నారో, తెచ్చిన అప్పులు ఏమవుతున్నాయో లెక్కే లేదు. తెర అప్పుల విషయానికి వచ్చేసరికి బడ్జెట్లో, అసెంబ్లీలో బడ్జెట్లో మాత్రం 6,46,000 కోట్లుగా చూపించారు. సో ఈ రహస్యం ఏంటి చాలామందికి డౌట్. అదేంటి, కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో రాష్ట్ర ప్రభుత్వం మొత్తం అప్పులు, ఆంధ్రప్రదేశ్ అప్పులు దాదాపుగా 10 లక్షల కోట్లు అని చెప్పారు కదా, 9,70,000 కోట్లు అని చెప్పారు కదా, కానీ బడ్జెట్లో చూస్తే 6,46,000 కోట్లు అనే చెప్తున్నారు కదా, ఇదేంటిది అప్పు ఎలా తగ్గిందని డౌట్. ఈవెన్ టీడీపీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వం వైసీపీ ఆధ్వర్యంలో అప్పులు భారీగా జరిగిపోయినాయి అని ప్రచారం చేశారు కదా, 12 లక్షల కోట్ల అప్పులు, 14 లక్షల కోట్ల అప్పులు అని ప్రచారం చేశారు కదా, అసలు ఏంటి, ఏం జరుగుతుంది అని చాలామంది అనుకున్నారనమాట. సో అసలు దీని వ్యవహారం ఏంటంటే, కాగ్ నిన్న ఒక్క మాట స్పష్టంగా చెప్పింది, కార్పొరేషన్ల అప్పులకి ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది, కానీ బడ్జెట్లో చూపించడంలా. అది మెయిన్ అందరూ గుర్తుపెట్టుకోవాలి. కార్పొరేషన్లకి అప్పులు ఉంటాయి, కార్పొరేషన్ల పేరిట అప్పులు చేస్తున్నారు, దానికి ప్రభుత్వం గ్యారంటీలు ఇస్తుంది, కానీ అది బడ్జెట్లో చూపించడం వల్ల. బడ్జెట్లో చూపిస్తే అప్పుడు అప్పుల సంఖ్య అసలు వాస్తవాలు బయటకు వస్తాయి. చూడండి, కాగ్ అదే చెప్పిందనమాట. మీకు కాగ్ రిపోర్ట్స్ కావాలంటే ఈ వెబ్సైట్లో ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. Comptroller and audit general of India అని cag.gov.in అని ఒక వెబ్సైట్ ఉంటుంది. దీనిలో మీరు రాష్ట్రాల వారీగా రిపోర్ట్స్ ఉంటాయి. దీనిలో మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సెలెక్ట్ చేసుకుంటే ఫైనాన్షియల్ ఇయర్ వైజ్ రిపోర్ట్స్ ఉంటాయి, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఆర్థిక సంవత్సరాల వారీగా రిపోర్ట్స్ ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. ఆ రిపోర్ట్ చదవడానికి చాలా ఓపిక, చాలా టైం పడుతుంది. చూడండి, ఇది 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రిపోర్టు. మొత్తం మీద 393 పేజీలు ఉంది. 393 పేజీల్లో అనేక అంశాలు వీళ్ళు రంగాల వారీగా అనేక అంశాలను ప్రస్తావిస్తూ రిపోర్ట్ ఇస్తారనమాట. సో నేను ఇదంతా చదివే ఓపిక, టైం లేదు కాబట్టి నేను అది చదవట్లేదు. న్యూస్ పేపర్స్, పత్రికల వాళ్ళు ఏం రాశారో అదే నేను చెప్తున్నా. ఓకేనా? సో దానిలో భాగంగా ఈనాడులో కార్పొరేషన్ అప్పుల భారము ప్రభుత్వం పైనే అని, అంటే కార్పొరేషన్ల పేరిట అప్పులు చేశారు. ఉదాహరణకు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ 5,000 కోట్లు అప్పు చేశారు, కానీ అది బడ్జెట్లో చూపించట్లే 5,000 కోట్లు, అందుకే బడ్జెట్లో అప్పులు తక్కువ ఉన్నట్టు చెప్తున్నారు. అలాగే ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది, బేవరేజెస్ కార్పొరేషన్, దాని పేరు మీద కూడా అప్పులు చేశారు, కానీ దాన్ని కూడా అప్పుల్లో చూపించట్లా, బడ్జెట్లో చూపించడం వల్ల. అలా కార్పొరేషన్ అప్పులు 2 లక్షల కోట్లకు పైగా ఉన్నాయి, అవేమీ కూడా చూపించడం లేదనమాట, అందుకని తక్కువ వస్తున్నాయి.
ఇదిగోండి, కార్పొరేషన్ అప్పుల భారము ప్రభుత్వం పైనే. కార్పొరేషన్ల అప్పులకు ప్రభుత్వం గ్యారంటీలు ఇస్తుంది, కానీ లెక్కల్లో చూపించడం లేదు. 2019-20 నాటికి కార్పొరేషన్ అప్పులు 93,463 కోట్లు ఉంటే 2023-24 నాటికి కార్పొరేషన్ అప్పులు 2,23,004 కోట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా బడ్జెట్లో లెక్కల్లో లేవు, బడ్జెట్ లెక్కల్లో చూపించడం లేదు. కాబట్టే 6,46,000 కోట్ల అప్పులు అని చెప్తున్నారు. ఈ 2 23 కూడా కలుపుకుంటే ఇంకా ఉంటుంది. దానికి ఇంకా వడ్డీలు, బకాయిలు, బిల్లులు బకాయిలు, ఇతర ఖాతాలు వాడేసినవి అవన్నీ కలిపితే సుమారుగా 10 లక్షల కోట్లు ఉంటాయి. అలాగే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకున్న అప్పులు దేనికి ఖర్చు చేశారు చూడండి. వాళ్ళు 2019-20లో 51,000 అప్పులు చేస్తే 51,000 కోట్లు, దానిలో 17,598 కోట్లు మాత్రమే మూలధనం వ్యయం చేశారు. 2020-21లో 57,000 కోట్లకు పైగా అప్పులు చేస్తే 20,690 కోట్లు మూలధనం వ్యయం చేశారు. అంటే వాళ్ళు అప్పులు చేస్తే ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అప్పు చేసామండి, మనం ఒక 10 లక్షలు అప్పు చేసి ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, ఒక ఆస్తి సృష్టించుకున్నట్టే కదా. మనం ఒక 10 లక్షలు అప్పు చేసి బంగారం కొనుక్కున్నాం అనుకోండి, ఆస్తి సృష్టించుకున్నట్టే కదా. సో ఇక్కడ మూలధనం వ్యయం అనేది ఆస్తుల సృష్టికి సంబంధించింది. రెవెన్యూ ఎక్స్పెండిచర్ అనేది దుబారా ఖర్చు లాంటిది, మన ఇంట్లో దుబారా ఖర్చు లాంటిది. సో మనం దుబారా ఖర్చు చేస్తే తిరిగి రాదు, అది మన కళ్ళు ఎదురుగా ఐస్ క్రీమ్లా కరిగిపోద్ది. కానీ మూలధనం ఏం చేస్తే పెరుగుద్ది. సో అప్పులు ఎప్పుడైనా సరే మూలధనం వ్యయంకే ఎక్కువగా వినియోగించాలి. కానీ ప్రభుత్వం, ఈ వైసీపీ ప్రభుత్వ హయాంలో కనీసం 20-25% కూడా ఓవరాల్ బడ్జెట్లో 20% కూడా వీళ్ళు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయలేదు. అప్పుల్లో కూడా అట్లీస్ట్ ఒక 25%, 30% కూడా వీళ్ళు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయలేదు అని ఇచ్చారు, రాశారు. అలాగే ఒక రూపాయి వస్తే అందులో 19 పైసలు అప్పులు వడ్డీలకే సరే. రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు ఏ రూపంలో వచ్చాయి, వాటిని ఏ విధంగా ఖర్చు చేశారన్న దాన్ని కాగ్ విశ్లేషించింది. ఒక రూపాయి ఖర్చులో 19 పైసలు అప్పులు వడ్డీలు చెల్లింపులకే ఖర్చు అయిపోయింది. జీతాలు పెన్షన్లకు 23 పైసలు, ఆస్తుల సృష్టికి కేవలం 9 పైసలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే మనకు ఒక రూపాయి, ఒక 100 రూపాయలు మనకి ఆదాయంగా వచ్చినప్పుడు అందులో 9 రూపాయలు మాత్రమే ఆస్తుల సృష్టి కోసం ఖర్చు పెడుతున్నారు. కనీసం ఒక 40 రూపాయలు ఖర్చు పెట్టాలి ఆస్తుల సృష్టి అనేది. కానీ మన రాష్ట్రానికి ఆ పరిస్థితి లేదు. రాబడి, మన రాష్ట్ర ప్రభుత్వానికి రాబడి పన్నుల ద్వారా, అంటే మీరు రూపాయికి ఇట్లా లెక్కేశారు, మీకు ఈజీగా అర్థమవుద్ది కాబట్టి. పన్నుల ద్వారా 52 పైసల ఆదాయం వస్తుంది, ప్రజా రుణం ద్వారా 30 పైసల ఆదాయం వస్తుంది, వివిధ గ్రాంట్ల ద్వారా 14 పైసల ఆదాయం వస్తుంది, పన్నేతర రాబడి 3 పైసలు, అప్పుల వసూలు 1 పైసా, మొత్తం మీద 100 పైసలు 1 రూపాయి ఆదాయం వస్తుంటే, అంటే రూపాయి రాకపోకకు సంబంధించిన లెక్క ఇది. ఖర్చు మనకు వస్తున్న ఆదాయంలో ఖర్చు జీతాల కోసం 15 పైసలు ఖర్చు అయిపోతుంది. లబ్ధిదారుల ఖాతాలకు అంటే వివిధ సంక్షేమ పథకాల చెల్లింపుల కోసం ఒక 13 పైసలు ఖర్చు అవుతుంది. వడ్డీ చెల్లింపులకు 12 పైసలు ఖర్చు అవుతుంది. పంచాయతీలకు గ్రాంట్ల కోసం 9 పైసలు ఖర్చు అవుతుంది. మూలధనం వ్యయం 9 పైసలు ఖర్చు, 9 పైసలు, ప్రధాన పనులు 9 పైసలు, ఇతరాలు 9 పైసలు, సబ్సిడీలు రాయితీలు 8 పైసలు, పెన్షన్ల చెల్లింపులు 8 పైసలు, రుణాల చెల్లింపులు 7 పైసలు, రుణాల వితరణ 1 పైసా, మొత్తం మీద 1 రూపాయి. అంటే మనం ఇక్కడ మూలధనం వ్యయము 9 పైసలు మాత్రమే ఉంది రూపాయికి, చాలా తక్కువ అది. దానివలన రాష్ట్ర ప్రభుత్వానికి భవిష్యత్తు ఉండదు. మూలధనం వ్యయం కనీసం 30 రూపాయలు, 30కి పైగా ఉండాలి, 30 పైసలకు పైగా ఉంటేనే బెటర్. అలా ఉండాలో చూసుకోవాలి. ఇట్లా రంగాల వారీగా వీళ్ళు ఏం చేశారు, ఎలా ఖర్చు చేశారు, ఏం చెప్పారు అనేది మొత్తం కాగ్ రిపోర్ట్లో చాలా డీటెయిల్డ్గా ఉన్నాయి. మీకు కావాలంటే దీనిలో కూడా ఆంధ్రప్రభలో కూడా రాశారు, చూడండి. వైసీపీ హయాంలో ఏపీ అప్పుల కుప్ప. 2023-24లో ప్రభుత్వ అప్పులు 4,86,151 కోట్లు, రూపాయలు 52 పైసలు పన్నులు వసూళ్లు అని ఇక్కడ కూడా రాశారు. సో ఓవరాల్గా కాగ్ రిపోర్ట్లో నిన్న చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే బడ్జెట్లో తక్కువ అప్పులు చూపిస్తున్నారు, దానికి కారణం ఏంటంటే కార్పొరేషన్ అప్పులు కూడా లెక్క వేయట్లేదు అనే ఉద్దేశంతో చెప్పారనమాట. సో దీని మీద రాష్ట్ర ప్రజలు, ప్రభుత్వం అందరూ కూడా అలర్ట్గా ఉంటే మంచిది. Thank you.